అన్న కేటీఆర్ తీరుతో కల్వకుంట్ల కుటుంబంలో ఆడపడుచు అలకపోనింది. రాఖీల పూర్ణిమ కాక కుటుంబంలో కలహాలు పెంచింది. కేటీఆర్కు చెల్లి కవిత rakhi కట్టడానికి వస్తా అంటూ శుక్రవారం ఉదయం 10 గంటలలోపు ఒక మెసేజ్ పెట్టింది. ఇక మెసేజ్ను చూసిన కేటీఆర్ నార్సింగి ఇంటి నుంచి నందినగర్కు వచ్చి లగడచర్ల బాధితులతో rakhi కట్టించుకొని 11 గంటలకు బెంగళూరు వెళ్లి 1 తర్వాత తాను అందుబాటులో లేనని రిప్లై ఇచ్చారు. ఇక కేటీఆర్ రిప్లైతో నివ్వెరపోయిన కవిత శనివారం అపాయింట్మెంట్లు అన్ని రద్దు చేసుకుని ఇంటికి పరిమితమైంది. శనివారం కూడా కనీసం కిందకు కూడా రాలేదు. ప్రతిసారి కేటీఆర్ సంతోష్లకు rakhi కట్టి ఇంట్లో పని వాళ్లకు దగ్గర వాళ్లకు rakhi కట్టే కవిత ఈసారి కేటీఆర్ వైఖరితో ఇంటికే పరిమితమైంది. ప్రతిసారి ఇంటికి వచ్చి rakhi కట్టించుకునే మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి ఈసారి జాడ లేకుండా పోయారు. rakhi పండుగ కల్వకుంట్ల కుటుంబంలో మరింత అగ్గి రాజేసిందని చెప్పవచ్చు. అయితే బెంగళూరులోనే ఉన్నప్పటికీ మీడియాకు మాత్రం ఢిల్లీలో ఎమ్మెల్సీల కేసుకు సంబంధించి అడ్వకేట్లతో చర్చిస్తున్నట్లు లీకులు ఇస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు మండిపడుతున్నారు.